Big B Amitabh Bachchan ఇంట్లో ఆస్తి కుంపటి రగులుతుందా అంటే అవుననే కమెంట్స్ ఉన్నాయి. పైగా కొన్నాళ్ల నుంచి ఐశ్వర్యారాయ్ అభిషేక్ బచ్చన్ విడిపోయారు అనే వార్తలు కూడా వచ్చాయి. కానీ ఈ రూమర్స్ వచ్చిన ప్రతిసారి అవి తప్పుడు వార్తలే అని రుజువయ్యాయి. ఎందుకంటే మనవరాలి ఆరాధ్య స్కూల్ ఫంక్షన్లో ఫ్యామిలీ మొత్తం పాల్గొన్నారు. అయినా కూడా రూమర్స్ మాత్రం తగ్గలేదు. వారిద్దరూ వేరువేరుగానే ఉంటున్నారు అనే కమెంట్స్ వచ్చాయి. అయితే ఒకే కుటుంబంగా ఉంటున్నారు కానీ భేదాభిప్రాయాలు ఉన్నాయనే గుసగుసలు బాలీవుడ్ మీడియాలో వినిపిస్తూనే ఉన్నాయి. ఇక మొన్నటికి మొన్న అమితాబ్ బచ్చన్ ముద్దుల కూతురు శ్వేతా బచ్చన్ కొడుకు అగస్త్యానంద నటించిన డెబ్యూ ఫిలిం ఆర్చీస్ వేడుకకు కూడా అందరూ హాజరయ్యారు. అమితాబ్ బచ్చన్, jaya bachchan, అభిషేక్, ఐశ్వర్యతో పాటు కూతురు ఆరాధ్య కూడా ప్రీమియర్కు హాజరయ్యారు. యాక్టింగ్ కెరీర్లో అగస్త్య మరింత ఎదగాలని ఐశ్వర్య కూడా దీవించారు. అయితే ఇది నాణ్యానికి ఒకవైపు మాత్రమే. కానీ గత నెలలో ఓ విషయం జరిగింది. అత్యంత ఖరీదైన జుహూ బంగ్లాను తన కూతురు శ్వేతకి ఇచ్చాడు అమితాబ్ బచ్చన్. ఎందుకంటే సెంటర్లో మంచి ఇల్లు లేదని, పోష్ ఏరియాలో కొనాలన్నా కూడా మంచి ఇల్లు దొరకలేదని మొదటి నుంచి శ్వేతకు ఓ కోరికుండేది. అయితే ఈ జుహూ బిల్డింగ్ తనకే కావాలని మొదటి నుంచి కోరుతూ వచ్చింది శ్వేత. కానీ ఆస్తులు పంచేటప్పుడు ఇస్తానని చెబుతూ వచ్చారు అమితాబ్. ఇక ఇప్పుడైతే అమితాబ్కు ఆస్తులు పంచడం తప్పడం లేదు. ఇదే జుహూ బిల్డింగ్ పై ఓ మీడియా ప్రశ్నించగా ఆయన ముక్కుసూటిగా సమాధానం చెప్పారు. మీడియా ఏ వార్తలైనా రాసుకోండి, నా మొత్తం ఆస్తిలో కూతురికి కొడుకుకి చెరిసగమిస్తాను, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అస్సలివ్వను, వారిద్దరూ నా పిల్లలే, ఇందులో ఎలాంటి సందేహం లేదు. జుహూ బిల్డింగ్ నేను నా కూతురికి ఇచ్చింది వాస్తవమే, రిజిస్ట్రేషన్ కూడా అయిపోయిందన్నారు అమితాబ్ బచ్చన్. దీంతో అంతకు ముందు నుంచే అంతంతగా ఉన్న ఐశ్వర్య శ్వేత గొడవలు కాస్త ఇప్పుడు కొత్త కోణంలోకి వెళ్ళాయి. ఎందుకంటే మొదటి నుంచి అమితాబ్ బచ్చన్ కూతురు శ్వేతకు ఐశ్వర్య అంటే నచ్చదనే కమెంట్స్ వినిపించాయి. ఆమె అందం నుంచి సంపాదన వరకు అన్నింటిపైన ఈర్ష్య చెందుతుందట శ్వేత. తన సోదరుడు అభిషేక్ బచ్చన్ కూడా ఆమె నీడలోనే కనిపిస్తారు. మా నాన్నకు ఉన్న మేల్ డామినేటింగ్ క్యారెక్టర్ అభిషేక్ లేదని సున్నిత మనస్కుడని చెబుతుందట. ఇక గతంలో కాఫీ విత్ కరణ్ షోలో ఐశ్వర్యపై శ్వేత చేసిన కమెంట్స్ ఇప్పుడు కూడా వైరల్గా మారాయి. నాకు ఐశ్వర్య అంటే ఒక విషయంలో నచ్చదు, ఆమె ఎప్పటికీ మన కాల్స్కి మెసేజ్లకు మాత్రం రిప్లై ఇవ్వదు, మాట్లాడితేనే మాట్లాడుతోంది, మిస్డ్ కాల్ అయినా మెసేజ్ అయినా సరే వాటికి రిప్లై ఇవ్వదు, ఇచ్చినా ఎప్పటికో అని తన అక్కసును వెళ్ళగక్కింది శ్వేత. అంటే తమను చీప్గా చూస్తుందని, లెక్కలేని తనం ఉందనే బాధ, కోపం శ్వేతలో కనిపించాయి. అయితే ఐశ్వర్య ధైర్యవంతురాలు, తనకు తానుగా ఎదిగిన మహిళ అంటూ కూడా పొగిడారు. ఇక ఐశ్వర్య కంటే అభిషేక్ బచ్చన్ మంచి యాక్టర్ అని కూడా సెకండ్ కూడా ఆలోచించకుండా సమాధానం చెప్పింది శ్వేత. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారాయి. ఆ షోలో అన్న నానా మాటలు ఇప్పుడు తెగ షేర్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఇప్పుడే ఎందుకు ఇలా అంటే ఐశ్వర్యరాయ్కి ఆస్తుల విషయంలో విభేదాలు ఉన్నాయట. జుహూ బంగ్లా కేవలం శ్వేతకు ఇవ్వడం ఐశ్వర్యకు అస్సలు నచ్చలేదు. పైగా అమితాబ్ తన ఆస్తులను సమానంగా ఇప్పుడు పంచుతానని చెప్పడం కూడా కోపానికి కారణం. ఎందుకంటే పెళ్లైన నాటి నుంచి నేటి వరకు తమకు ముందే ఎన్నో కోట్ల రూపాయల ఆస్తులను కూతురికిచ్చారు, వాటికి లెక్కలు చెప్పలేదు. కానీ ఇప్పుడు మాత్రం మళ్లీ సమానంగా ఇస్తామంటే కొడుకుకు అన్యాయం చేసినట్లే కదా అని బిగ్ బీతో వాదించిందట ఐష్. కానీ కూతురన్నాక డబ్బులు ఇవ్వక తప్పదు, నీ కూతురైనా సరే వాటితో ఇప్పుడెందుకు, నేను ఇద్దరికీ అన్యాయం చెయ్యను, న్యాయమే చేస్తాను, ఒక్క రూపాయి కూడా ఒకరికి ఎక్కువ ఇచ్చి అన్యాయం చేయనన్నారట.
అయినా కూడా ఈ విషయంలో ఐష్ ఆగ్రహంగా ఉంది. ఇక అమితాబ్కి మొత్తం 3200 కోట్ల ఆస్తులున్నాయి. వాటిని సమానంగా ఇప్పటికే పంచారట. కాకపోతే ఖరీదైన అత్యంత విలువైన జుహూ బంగ్లా శ్వేతకు ఇవ్వడంపై ఆగ్రహంగా ఉందట ఐష్. చెరిసగం ఇచ్చి ఉంటే బాగుండేది, ఆ బిల్డింగ్కి సరైన సరితూగేది మరొకటి లేదని కామెంట్ చేసిందట. ఇక ఆస్తుల విషయంలో నాన్న చెప్పినట్లే వినేందుకు అభిషేక్ రెడీ అయ్యారు. ఇక్కడ అది కూడా ఐష్కి కోపం. కానీ ఐశ్వర్యరాయ్కి సొంతంగా 1600 కోట్ల విలువైన ఆస్తులున్నాయి. ఇక అభిషేక్ బచ్చన్కి కూడా సొంతంగా వందల కోట్ల ఆస్తులున్నాయి. ఈ లెక్కన చూసుకుంటే శ్వేత కంటే మీకే ఎక్కువ ఆస్తులుంటాయి. అయితే తాను పెట్టుబడి పెట్టిన డబ్బులను మాత్రం తన మనవరాలు ఆరాధ్యకి ఇస్తానని చెప్పారట అమితాబ్. దీంతో ఐశ్వర్య కొంతలో కొంత కూలయ్యారట. ఎందుకంటే అమితాబ్ బచ్చన్ ఫస్ట్ క్రై నుంచి టాటా కంపెనీల వరకు ఎన్నో స్టార్టప్స్ లో పెద్ద కంపెనీల్లో కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేశారు. ఆ ఇన్వెస్ట్మెంట్లు మాత్రం ఆరాధ్యకేనట. అయితే ఆడపడుచుకు వదినకు మాత్రం గొడవలు పీక్స్కి చేరాయి. అమితాబ్ బచ్చన్కు కోడలు ఐశ్వర్య అంటే చాలా ఇష్టం. ఆమెకు తండ్రిలా నచ్చజెప్పి తాను అన్యాయం చేయనని భరోసా ఇచ్చారట. అందుకనే శ్వేత కొడుకు సినిమా ప్రీమియర్కు ఐష్ హాజరైందనే కమెంట్స్ వినిపించాయి. మరోవైపు అత్త జయా బచ్చన్కు కోడలు ఐశ్వర్యకు కూడా మొదటి నుంచి పొసగదనే కమెంట్స్ వినిపిస్తూనే ఉన్నాయి. కేవలం అమితాబ్ బచ్చన్, అభిషేక్ బచ్చన్లు మాత్రమే లేడీస్ మొత్తాన్ని ఏకతాటిపైకి తీసుకొస్తారట. అయితే ఆస్తుల విషయాన్ని బిగ్ బి ఓపెన్ గానే చెప్పడం విశేషం. అమితాబ్ చెప్పింది కూతురైనా కొడుకైనా ఒకటే, అందులో ఎలాంటి తేడా లేదనేశారు. మరి బయట ఉన్న తల్లిదండ్రులు ఇదే పాటిస్తారా? ఎందుకంటే కూతురికి పెళ్లి చేసి పంపితే బాధ్యత తీరుతుంది. ఎంతసేపు కొడుకులు మాత్రమే కావాలనుకునే పేరెంట్స్కి ఇదో గుణపాఠం అని చెప్పొచ్చు. కానీ అందరి దగ్గర వందల కోట్లు వేల కోట్ల ఆస్తులు ఉండవు కదా. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.